హలో అండి, అందరికీ నమస్కారం. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా. ఈ మండు టెండల్లో తినేదానికంటే కూడా చల్ల చల్లగా ఏమన్నా ఎక్కువగా తాగాలనిపిస్తూ ఉంటుంది. మరి నేనైతే ఇక్కడ సపోటా జ్యూస్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. దీనికోసం సపోటాలు తీసుకొని పైన పీల్ ఆఫ్ చేసుకొని ఇలా పల్ప్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా పటికీ బెల్లం యాడ్ చేశాను అనమాట. పొడిని, పటికీ బెల్లం పొడిని. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక బౌల్లోకి పోసుకొని దీనిపైన లిడ్ పెట్టుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి కూలింగ్ కోసం. ఒక 1 అవర్ తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఒక గ్లాస్ తీసుకొని ఇందులోకి ఐస్ పీసెస్ వేసుకొని మనం తయారు చేసుకున్న జ్యూస్ని ఇందులోకి పోసుకుంటున్నాను అనమాట. ఒక జ్యూస్ షాప్ స్టైల్ తీసుకురావడం కోసం నేను దీనిపైన వచ్చేసి హార్లిక్స్ పొడిని అయితే వేసుకుంటున్నాను. ఇది తాగేటప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పైన వచ్చేసి చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. దీనివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తాగుతున్నప్పుడు ఆ పలుకులు కూడా మన పంట కింద తగులుతూ ఉంటాయి. ఫైనల్గా నా జ్యూస్ రెడీ.